నమస్కారం. మీకు ఎంత డబ్బు కావాలో మనసులో అనుకొని ఈ వీడియో వింటే చాలు, 30 నిమిషాల్లో మీకు ఆ డబ్బు అనేది దక్కుతుంది. మీకు ఎంత డబ్బు కావాలో మీరు మీ మనసులో ఒక్కసారి అనుకోండి చాలు. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మనీ కోసం మనం చేయవలసిన ఒక చిన్న విషయం. మనకెంత డబ్బు కావాలో మనసులో అనుకొని ఈ వీడియోని కనుక వింటే చాలు, ఒక అరగంటలో మనకు ఆ డబ్బు అనేది అందుతుంది. ఇది అక్షరాల నిజంగా జరుగుతుంది అంటే మీరు నమ్మగలరా? అతిశయోక్తి ఉంటుంది, కానీ ఇది నిజమండి. అలాంటి ఓ శక్తివంతమైన ఒక వీడియో అని కూడా చెప్పవచ్చు. చాలామంది ఇప్పుడున్న రోజుల్లో ఎంత డబ్బు సంపాదించినా కూడా ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులకి డబ్బు అనేది చేతిలో నిలబడడం లేదు, మన చేతికి అందకపోవడం, ఇలాంటి కష్టాలను మనందరం అనుభవిస్తూనే ఉన్నాం. అలాగే ఈ వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మనకి ఒక 100 రూపాయలు కావాలని ఎవరినైనా అడిగితే ఇస్తారా? అసలు ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. ఇవ్వకపోగా ఇంకా మనమే కొంచెం వాళ్ళ దగ్గర నుండి డబ్బులు సహాయం అడిగితే ఎంత చిన్న చూపుగా చూస్తూ ఉంటారు. కాబట్టి డబ్బులు ఎవరు ఇవ్వరు. అంటే భగవంతుడికి పూజలు పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. అలా భగవంతుడికి పూజలు పరిహారాలు చేయలేని పక్షంలో మనమందరం కూడా విశ్వం కోసం ఎదురుచూస్తూ ఉంటాం. అలాగే విశ్వాసాన్ని ఆశ్రయిస్తూ ఉంటాం. ఈ ప్రపంచాన్ని అడుగుతూ ఉంటాం, నాకెందుకు స్వామి ఇలాంటి కష్టాన్ని ఇచ్చావు, ఈ డబ్బు సమస్య అనేది నా నుంచి దూరం చేయమని చెప్పి ఎన్నోసార్లు వేడుకుంటూ ఉంటాం కదా. అలాగే ఆ కష్టం నుంచి, డబ్బు సమస్య నుంచి మనందరికీ తెలిసే ఉంటుంది. మీ అందరికీ తెలుసు ఈ విశ్వానికి నిజంగా చాలా శక్తి ఉందని. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను పూజలు చేయలేను, పరిహారాలు చేయలేను, అంటే హెల్త్ బాగోలేదని, లేకపోతే మంచం మీద అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న వాళ్ళైనా, జాబ్ చేసే వాళ్ళైనా అసలు మాకు తీరికే ఉండదు, అసలు మాకు టైమే ఉండట్లేదు, దీపారాధన చేయడానికి టైం ఉండట్లేదు అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వాళ్ళందరి కోసం ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ చేయలేం కానీ మాకు మనీ పరంగా చాలా కష్టాలు ఉన్నాయి, అవన్నీ కూడా తీరిపోవాలి, మనీ అనేది మాకు దండిగా వచ్చేటట్టు చేసుకోవాలి. అలా పూజలు పరిహారాలు ఇట్లా ఏవీ లేకుండా ఏమైనా స్విచ్ వర్డ్, ఏంజల్ నెంబర్స్ ఉంటే చెప్పమని చాలామంది అడుగుతూ ఉన్నారు. కాబట్టి వారందరి కోసం అలాంటి అద్భుతమైన ఏంజల్ నెంబర్ ఈరోజు మనం చెప్పుకునే ఒక స్విచ్ వర్డ్ ఇది. అయితే చాలామంది పరిహారాల గురించి అడుగుతూ ఉంటారు. అంటే ఇక్కడ పరిహారం చేయడం ఒక్కటే గొప్ప కాదు, మన సంకల్పం కూడా గొప్పదై ఉండాలి. అప్పుడే మనం ఏదనుకున్నా గట్టిగా జరుగుతుంది అని చెప్పి ఒక పరిహారాన్ని మనం చేస్తే అది తప్పకుండా 100% రిజల్ట్ వస్తుంది. మేము ఏది అనుకున్నా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నాకు ఇది జరగాలి అని గట్టిగా సంకల్పంతో చేశాను అంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది.
అలాగే ఇంతకు ముందు కూడా మన ఛానల్లో ఎన్నో రకాల వీడియోస్ అయితే మనీ పరంగా ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్ చాలా చెప్పే ఉన్నాము. అలాగే మనీ అట్రాక్షన్ కోసం కూడా చాలా వీడియోస్ చేశాము. మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటున్నారు. అలాగే ఈరోజు మనం చూడబోయే ఈ వీడియో కూడా ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ స్విచ్ వర్డ్ అనుకుంటే మనం కోరుకున్న డబ్బు మనకు నిజంగా దక్కుతుందా, మన చేతికి అందుతుందా, అది ఎలా అందుతుంది అనే ఆలోచన అందరికీ వస్తుంది. ఈ స్విచ్ వర్డ్ అనేది ఫారెన్లో ఉండే వాళ్ళు అమెరికన్స్ కనిపెట్టారు. ఎందువల్ల అంటే వాళ్ళు మనలా పూజలు పరిహారాలు చేసుకోలేరు కాబట్టి వాళ్ళు ఈ ఏంజల్ స్విచ్ వర్డ్ని కనిపెట్టారు. వాళ్ళు ఉపయోగించే ఈ పద్ధతి అనేది మనకు కూడా చాలా అమల్లోకి వచ్చి 100కి 100% రిజల్ట్ని సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం ఆ స్విచ్ వర్డ్ని ఒక మెడిటేషన్ లాగా, ఒక ధ్యానం లాగా చేయాలి. అంటే మనకు ఒక కారు కావాలి అని మీరు అనుకుంటున్నారు, ఒక ఉద్యోగం కావాలి అనుకుంటున్నారు. నాకు ఉద్యోగం కావాలి అనుకుంటే సరిపోదు, దానిలో మనం లీనమైపోవాలి, ఇన్వాల్వ్ అయిపోవాలి. ఆ కారు కొనుక్కునే వరకు దాని గురించి ఆలోచిస్తూ ఉండాలి. మీ సొంత ఇంట్లోకి మీరు గృహప్రవేశం చేసుకొని వెళ్ళేటప్పుడు ఎవరినైతే పిలవాలి అనుకుంటున్నారో, వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి అనుకుంటున్నారో, వాళ్ళందరినీ ఎలా పిలిస్తే మీరు ఎంత హ్యాపీగా ఉంటారో, ఆ రోజు మీరు ఎలా ఫంక్షన్ చేయాలనుకుంటున్నారో, ఆ ఫంక్షన్లో మీరు భోజనానికి ఎలాంటి ఐటమ్స్ పెట్టాలనుకుంటున్నారో, మీరు ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి అనుకుంటున్నారో, మీరు ఎలా రెడీ అవ్వాలి, వచ్చిన వాళ్ళతో మీరు ఎలా మాట్లాడాలి, ఇంట్లో వాళ్ళతో ఎంత హ్యాపీగా ఉండాలి అంటే మీరు ఇక్కడ అంతర్గతంగా మానసికంగా గృహప్రవేశం చేసుకుంటున్నారు. అంటే మీ ఆలోచనలు, మీ మైండ్లో, మీ మనసులో ఇక్కడ గృహప్రవేశం జరిగిపోతుందని అర్థం. అంటే అంతగా ఊహించుకొని అందులో లీనమైపోయాం కదా. అలాగే కలగంటున్నారు, ఇమాజిన్ చేసుకుంటున్నారు. నేను ఇల్లు కొన్నాను, కొత్త ఇల్లు కొన్నాను, కొత్త ఇల్లు కట్టాను, గృహప్రవేశం చేసుకున్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నానని ఒక ఇమాజిన్ చేసుకోవాలి. ఎంత హ్యాపీగా నేను ఉన్నాను, నాకు ఇంత హ్యాపీనెస్ వచ్చినందుకు, నాకు ఇలా జరిగినందుకు విశ్వానికి ధన్యవాదాలు అనే విశ్వానికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. యూనివర్స్కి thanks చెప్పుకోవాలి. ఒక సొంత ఇల్లే కాదు, మీరు కారు కొనాలి అనుకున్నా, లేదన్నా బంగారం కొనాలి అనుకున్న, ఉద్యోగం కోసం, బిజినెస్ కోసం, దేనికోసమైనా కూడా మీరు ఇలా అనుకోవచ్చు. అలాగే మీరు కారు కొని తీసుకురావడానికి మీరు ఎవరితో వెళ్ళారు? మీ ఫ్యామిలీతో వెళ్ళారా? అలా అయితే మీరు మీ కారులో ముందుగా ఎవరిని కారులో ఎక్కించారు? ఫ్రంట్ సీట్లో నేను కూర్చున్నానా, వేరే వారు కూర్చున్నారా, లేదా నా క్లోజ్ ఫ్రెండ్స్ని కూర్చోబెట్టుకున్నానా? ఆ కారు తీసుకొని ఇంటి ముందు పార్క్ చేశాను. నాకు ఆ కారును ప్రతిరోజు చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే నేను కొత్త కారు కొన్నాక ఫలానా ట్రిప్ వెళ్ళాలి, ఫలానా చోటుకి వెళ్ళాలి, అక్కడికి వెళ్తే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో ఇమాజిన్ చేసుకోండి. ఆ కారు కొన్న సందర్భంలో మీరు ఏవైతే ఊహించుకుంటారో అవన్నీ కూడా ఇప్పుడు ఊహించుకోవాలి, జరిగినట్టుగా ఊహించుకోవాలి. నాకు ఈ కొత్త కారు వచ్చినందుకు ఆ విశ్వానికి thanks చెప్పుకోవాలి.
నా ఫ్యామిలీతో నాకు నచ్చిన ప్లేస్ అన్నీ కూడా నేను తిరుగుతున్నాను, ఎంజాయ్ చేస్తున్నట్లుగా మీరు ఒక పాజిటివ్ మూడ్లోకి మీ మైండ్ అనేది తీసుకురావాలి. ఎందుకంటే ఈ ప్రపంచానికి మీరు ఎప్పుడు కూడా యాక్టివ్గా పాజిటివ్ మైండ్తోనే ఉంటేనే ఇష్టం. ఈ విశ్వానికి మనం అలాంటి పాజిటివ్ మైండ్తో ఏం చెప్పుకున్నా కూడా వెంటనే కనెక్ట్ అయిపోతాయి అని చెప్పి ఈ స్విచ్ వర్డ్ వల్ల కనిపెట్టారు. అందుకే మీరు చెప్పుకునేటువంటి బాధలన్నీ, కన్నీళ్ళని, ఏడుపులని అన్నీ కూడా విశ్వానికి చెప్పుకోండి. మీరు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకునే ముందు మీ మనసుని, మీ మైండ్ని యాక్టివ్గా ఉండేటట్టు చేయండి. యాక్టివ్ మూడ్ తీసుకురండి, పాజిటివ్గా ఉండేటట్లు చేయండి. అంటే ఈ స్విచ్ వర్డ్ని నేను చెప్పుకోబోతున్నాను, నా జీవితం మారిపోతుంది, ఇక నేను హ్యాపీగా ఉంటాను అన్న మూడ్లో మీరు వచ్చేయాలి. మీరు సంతోషంగా ఉన్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ అనేది చేశారు అంటే 100కి 100% రిజల్ట్ అనేది ఉంటుంది. 100కి 100% విశ్వానికి కనెక్ట్ అవుతుంది. తక్కువ సమయంలోనే మీకు తప్పక రిజల్ట్ వస్తుంది. అంతేకాని ఏడుపు ముఖం వేసుకొని చేస్తే రాదు. నా బాధ ఇంతేనా, నా తలరాత ఇంతే, నా జీవితం ఇంతే అని తిట్టుకుంటూ మీరు చేశారంటే ఏది కూడా సరైనటువంటి రిజల్ట్ అనేది రాదు. పైగా రిజల్ట్ అనేది రాకపోగా మీరు ఆ సమయంలో ఏం కోరుకుంటున్నారో, దేన్ని తలుచుకుంటున్నారో అదే విషయం ఈ విశ్వం అనేది తీసుకుంటుంది. అలాగే అదే విషయం ఈ విశ్వానికి కనెక్ట్ అవుతుంది. మీరు నా బతుకు ఇంతే, నా జీవితం మారదు, నా కష్టాలు కన్నీళ్ళు ఇంతే అని చెప్పుకున్నారనుకోండి, ఆ సమయంలో ఏడుపు మొహంతో చేశారు అనుకోండి, ఈ విశ్వం ఏమనుకుంటుందంటే వీళ్ళు ఇవే కోరుకుంటున్నారని మళ్ళీ మళ్ళీ మీకు తిరిగి తిరిగి వాటిని కానుకగా అందిస్తుంది. కాబట్టి మీరు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవాలి అన్నప్పుడు మీరు పాజిటివ్ మూడ్కి రండి, మీరు యాక్టివ్గా అవ్వండి. ఇలాంటి స్విచ్ వర్డ్స్ని మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే చెప్పుకోవాలి. ఇప్పుడు నేను చూపించబోయే ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకోండి, మీరు వినగలిగినా కూడా చాలు. అంటే మీరు విన్నా చెప్పుకున్నా కూడా చాలా మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. ఒక అరగంటలోనే మనం కోరుకున్నది మనకు దక్కుతుంది. కాబట్టి అందరూ ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోండి. అంటే ఈ స్విచ్ వర్డ్ని ఎలా అనుకోవాలి, ఎలా చేసుకోవాలి అంటే, మాకు అర్జెంటుగా మనీ కావాలి, అది అరగంటలోనే ఎలా పనిచేస్తుంది, అరగంటలోనే ఎలా దక్కుతుంది అంటే ఉదయం ఒక 10 నిమిషాలు, మధ్యాహ్నం ఒక 10 నిమిషాలు, సాయంత్రం కానీ రాత్రిపూట కానీ ఒక 10 నిమిషాలు, మొత్తం కలిపితే ఎంత అయింది అంటే ఒక అరగంట సేపు అయింది కదా. అలా మనం 3 పూటల ఎప్పుడు కూడా ఇలా చేసుకోవాలి. 3 పూటలు అంటే ఇక్కడ 3తో దేవుళ్ళు కూడా కలిసి ఉన్నారు, వారే త్రిమూర్తులు. మనం ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలంటే కూడా 3 పూటలు వేసుకోవాలి, భోజనం చేయాలి అంటే కూడా 3 పూటలు అని చెబుతూ ఉంటాం. అలాగే మనకు అరగంట అంటే ఎంత, 30 నిమిషాలు. మన కోరిక అనేది తీరుతుంది అంటే 3 అనే సంఖ్యతోటి ఈ ప్రపంచమే ఇమిడి ఉంది. త్రిమూర్తుల సాక్షిగా మనం చేయబోయే ప్రతి విషయం కూడా మనకు చాలా బాగా కనెక్ట్ అవుతుంది. అందువల్ల ఒక 10 నిమిషాలు పొద్దున, మరొక 10 నిమిషాలు మధ్యాహ్నం, ఇంకా 10 నిమిషాలు సాయంత్రం ఈ స్విచ్ వర్డ్ కనుక మీరు అనుకోగలిగితే చాలా వరకు కూడా బాగా పనిచేస్తుంది. ఇక ఈ స్విచ్ వర్డ్ ఏంటి అంటే కనుక జాగ్రత్తగా వినండి లేదా నోట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది, మీరు ఇంగ్లీష్ రాని వాళ్ళు తెలుగులో కూడా రాసుకోవచ్చు. అంటే పదాలు ఇంగ్లీష్లో ఉంటాయి, అక్షరాలు అయితే తెలుగులోనే ఉంటాయి. నేను ఇంగ్లీషు తెలుగు రెండు చూపిస్తాను. ఇంగ్లీష్లో చేసే వాళ్ళు ఇంగ్లీష్లో చేయండి, ఇంగ్లీష్ రాని వాళ్ళు తెలుగులో చేసుకోండి. ఆ స్విచ్ వర్డ్ ఏమిటి అంటే change find count divine, change find count divine. ఇలా ఈ స్విచ్ వర్డ్ని మీరు కనుక ఒక అరగంట సేపు, అంటే ఉదయం 10 నిమిషాలు, మధ్యాహ్నం 15 నిమిషాలు, సాయంత్రం మరలా ఒక 10 నిమిషాలు మీరు ఇలా చెప్పుకున్నారంటే మీ మైండ్లో ఈ స్విచ్ వర్డ్ ఫిక్స్ అయిపోతుంది. నాకు సొంత ఇల్లు నిజంగా దక్కింది, నాకు ఉద్యోగం దక్కింది అని చెప్పేసి మీ మైండ్లో మీరు ఫిక్స్ అయిపోయి ఈ స్విచ్ వర్డ్ని అనుకోండి. కొంతమంది గురువు గారు నాకు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవడం చాలా కష్టంగా ఉందని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ మొబైల్ ఫోన్లో రికార్డ్ చేసుకోండి. ఆ ఫోన్లో రికార్డ్ చేసుకున్న వాయిస్ని మీరు విన్నా కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అంటే హెడ్సెట్లో పెట్టుకొని మనం సాంగ్స్ ఎలా అయితే వింటూ పని చేసుకుంటామో అలా, అంటే మన పని చేసుకుంటూ ఉంటాము కదా, హెడ్సెట్ చెవిలో పెట్టుకొని ఈ స్విచ్ వర్డ్ అనేది వింటూ కూడా మనం మన పని చేసుకోవడం. ఇలా విన్నా కూడా చాలామందికి ఎఫెక్ట్ని ఇస్తుంది. అలా ఫోన్లో ఆన్ చేసి చక్కగా ఈ పని మీరు చేసుకోవచ్చు.
అలాగే అలా వింటున్నా కూడా మంచి శక్తి అనేది మీకు పెరుగుతుంది. ఒక అరగంటలోనే మీరు కోరుకున్న మనీ కూడా మీకు అందుతుంది. మనీ ఒకటే కాదు, మీరు మనసులో ఏం కోరుకుంటున్నారో అది తీరుతుంది. మీరు ఏం కోరుకున్నా తీరాలి అంటే ముందు డబ్బు వస్తేనే కదా మీరు కోరుకున్నది తీరుతుంది. కాబట్టి అందరూ కూడా మంచిగా దీన్ని చెప్పుకోండి. ఇల్లు కావాలన్నా, బంగారం కావాలన్నా, ఇలా ఏం చేయాలన్నా కూడా డబ్బు అనేది చాలా అవసరం. అలా మీకు ఎంతైతే మనీ కావాలో మనసులో కోరుకోండి. డబ్బు అన్నది కూడా ఇక్కడ చాలా ముఖ్యం. అంతేకాని మాకు కోటి రూపాయలు కావాలి, 2 కోట్లు కావాలి అనేలా కాకుండా మన స్థాయికి మన స్తోమతకు తగినట్లుగా కోరుకోవాలి. అలా ఉంటేనే ఈ విశ్వం అనేది కూడా మనకు సహాయం చేస్తుంది. ఒక్కసారి నమ్మకంతో మేము చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని చేసి ప్రయత్నించి చూడండి. అలాగే ఈ వీడియో అప్పుడే మీకు తెలుస్తుంది అద్భుతం అనేది ఎలా ఉంటుందని. I hope ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.